Welcome to Karunya Samuham స్వాధ్యాయం. ఫ్రెండ్స్, మరి ముందుగా మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, గురువులందరికీ, దివ్యాత్మ స్వరూపులకి, విశ్వానికి మన యొక్క ఆత్మ ప్రణామం తెలియజేసుకుంటూ మరి చక్కటి ఈరోజు స్వాధ్యాయంలోకి ప్రవేశిద్దాం. రామ్తా గారు, మరి మాస్టర్ రామ్తా స్పిరిచువల్ సైంటిస్ట్ ఏమని చెప్తున్నారంటే, సత్యాన్ని నిర్వచించడానికి పదాలు లేవు అని చెప్తున్నారు. సత్యాలు నిర్వచించడానికి పదాలు అసలు చాలా చాలా తక్కువ, అవి లేవు అని చెప్తున్నారు. ఈ క్రియేషన్, ఈ సృష్టి అనేది మీ యొక్క ఇంటెలిజెన్స్ వల్ల జరగదు. సంకల్పం కోసం మీ ఊహాశక్తితో కలలు కనడం ద్వారా ఆ అంతర్శక్తిని చేరడం, అంతర్ మెకానిజం వాస్తవ రూపం చెందడం మూల మాత్రమే అది జరుగుతుంది. మనం అనుకుంటాం మన యొక్క ఇంటెలిజెన్స్, మన యొక్క ఇదితోనే అన్నీ అయిపోతున్నాయి అని అనుకుంటే కేవలం అది మన యొక్క అజ్ఞానం మాత్రమే. ఇది ఈ ఈ యొక్క నాలెడ్జ్ మనకి ఎంత హెల్ప్ అవుతుందంటే, మనం అనుకుంటూ ఉంటాము ఇంటెలిజెన్స్, మా అబ్బా నా తెలివితేటలే నన్ను ఈ రోజు ఈ పొజిషన్ తీసుకొచ్చింది, నేనే పెద్ద గొప్ప చేశాను అని ఏవేవో అనేసుకుంటూ ఉంటాం. దాన్ని ఒకవైపు ఉంటుంది కరెక్టే, కానీ దానికంటే మించిన శక్తి ఇంకొకటి ఉంది అని మనం తెలుసుకున్నామే ఆధ్యాత్మికలోకి వచ్చాక. ఈరోజు మరి నాకు అలాగే మరి ఒక ప్రాబ్లమ్ వచ్చినప్పుడు అందరూ ట్రై చేశారు, అంతా అయిపోయింది, ఇంకా అవ్వడం అని చెప్పేసి 2 డేస్ నుంచి పక్కన చేసి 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 ఇంకా అయిపోయి పక్కన పెట్టేశారు. చివరికి అది నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఫస్ట్ ఒక్కటే అనుకున్నాను, ఎందుకంటే మనం రోజు వింటున్నాం కదా, రోజు చెప్తున్నాను కదా, ఒక్కసారి నేను ఆ యూనివర్స్ నాది పక్కన పెట్టేసి దానికి కనెక్ట్ అవుతూ ఒక్కసారి దీనికి సొల్యూషన్ యూనివర్స్ నుంచే వస్తుంది అనుకుని ఒక 2 మినిట్స్ నేను మనసులో అంతరంగంలో నిజంగా అనుకుని స్టార్ట్ చేశాను. మరి 2 డేస్ నుంచి అవ్వని ప్రాబ్లము నాకు ఒక 10-15 మినిట్స్లో సాల్వ్ అయిపోయింది ప్రాబ్లమ్. ఫ్రెండ్స్, మనకి ఇంటెలిజెన్స్, మన ఇంటెలిజెన్స్, మన తెలివితేటలు అనేవి జీరో my dear friends. మనకి ఆ టైంలో ఎప్పుడైతే మనం యూనివర్సల్ ఎనర్జీతో కనెక్ట్ అవుతాము అని మనకి ఆ పీస్ఫుల్నెస్ అది అంతా ఉన్నప్పుడు మనకి ఆ దానికి మన ఒక ప్రాబ్లంకి కావాల్సినటువంటి సొల్యూషన్ అనేది ఏదో ఒక యాంగిల్లో మన లోపల నుంచే మనకు వచ్చేస్తుంది. ఇలా కాదు ఇలా ట్రై చేయాలి అని.
ఎప్పుడు కూడా మనకి తెలిసింది చాలా తక్కువ అని గుర్తుపెట్టుకుందాం మనం. ఎప్పుడు కూడా మనకి తెలిసింది చాలా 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 తక్కువ. ఎప్పుడు కూడా యూనివర్సల్కి సరెండర్ అయిపోండి అందరూ కూడా. మీ ప్రయత్నం మీరు చేస్తూ సరెండర్ అయిపోండి. ఓకే, ఇక్కడ మరి అంత గొప్ప యూనివర్సల్ ఇంటెలిజెన్స్ని, మరి ఆ సత్యాన్ని నిర్వచించడం మాటలతో ఎలా సాధ్యమని రామ్దా చెప్తున్నారు. ఓకే, సో మీ ఇంటెలిజెన్స్ని కొంచెం పక్కన పెట్టండి. మీ జీవిత అనుభవాలను మీరే సృష్టించుకోగల సత్తా మీకు ఉంటున్నప్పుడు ఎందుకు బాధపడతారు, ఎందుకు దుఃఖిస్తున్నారు, ఎందుకు భయపడుతున్నారో ఒకసారి ఆలోచించండి. అంతటి నిస్సహాయ స్థితిలో ఈ భూమి మీద జన్మ తీసుకుంటున్నారా? మీ ఇంటి దగ్గర వీధి కుక్క కూడా ఆనందంగా ఈ వర్తమానంలో హాయిగా ఉంటున్నప్పుడు మీరు బాధపడుతూ ఎందుకు కాలయాపన చేస్తున్నారు? ఎస్, ఈ యొక్క జ్ఞానం లేనంతసేపు మనందరం నిజంగానే అలాగే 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 మరి వెంపర్లాడుతూనే ఉంటాం. మనము ఆనందం కోసం ఎక్కడెక్కడ అన్ని చోట్ల బయట వెతుకుతూనే ఉంటాం, ఆర్తనాదాలు చేస్తూనే ఉంటాం. ఒక చిన్న చీమ, ఒక సాలె పురుగు, ఒక పేడ పురుగు, ఒక చెద పురుగు ఈ అపారమైన విశ్వశక్తిని సంపూర్ణమైన నమ్మకంతో స్వ అనుభవంలోకి తెచ్చుకుంటున్నప్పుడు మీరెందుకు ఇలాంటి దుస్థితుల్లో ఉంటున్నారు? కేవలం ఎందుకుంటున్నారు అంటే కేవలం అజ్ఞానమే. సో రామ్తా చెప్తున్నారు, మేల్కోనండి, మేల్కోండి, ఆకాశం వైపు చూడండి, మహావిశ్వంలో కోటాను కోట్ల నక్షత్ర సముదాయాలు మీకు కనిపించడం లేదా? కోటాను కోట్ల సౌర్య వ్యవస్థలు ఉన్నాయి, అవి మీకు ఏమి ఉన్నాయని మీకు ఏమి అనిపించడం లేదా? ఒక్క క్షణం పాటు కళ్ళు మూసుకుంటే అపరిమితమైనటువంటి అంతర్శక్తి జరిగేటట్టుండే చైతన్య శక్తి యొక్క ప్రవాహము ఆగిపోతుంది. ఒక్క చోట నిశ్చలంగా ఉండిపోతుంది. నదీ ప్రవాహం ఆగిపోతే ఎలా ఉంటుందో ఆ మాదిరిగా చైతన్య శక్తి ప్రవాహము ఆగిపోతుంది. ఈ మహాశూన్యంలో ప్రతి క్షణము కోటాను కోట్ల విస్ఫోటనాలు ఏర్పడుతూనే ఉంటాయి. ఇచ్ఛాశక్తి లేదు, కేవలము విధిరాత అని మాత్రమే అని మీరు ఇంకా భావిస్తున్నారా? ఇదంతా కూడా మనము ఈ యొక్క జ్ఞానం లేకపోతే ఇలాగే అనుకుంటాం, ఇదంతా నా తలరాత, ఇదంతా నా విధిరాత, నా విధిరాతలో ఏది అవ్వాలి అని ఉంటే అదే అవుతుంది. ఇవే మన ప్రతి ఒక్కరి నోట్లో నుంచి వచ్చేటువంటి మాటలు. రామ్దా చెప్తున్నారు, ఏమీ కాదు, మీ లోపల మీ యొక్క ఇచ్ఛాశక్తి ఎలా ఉంటుందో, మీ యొక్క సంకల్ప శక్తి ఎలా ఉంటుందో అదే మీకు వస్తుంది అని చెప్తున్నారు.
గాలి వెలుతురు లేని ఒక చీకటి గదిలో ఒక మనిషిని అతని జీవిత కాలమంతా బంధించి ఉంచితే ఎలా ఉంటుందో ఆలోచించారా? మిమ్మల్ని గాలి వెలుతురు లేని చీకటి గదిలో ఒక జీవితకాలం బంధిస్తే అది విధిరాత ఎలా అవుతుంది? అంతకాలం పాటు బంధిస్తే ఒక జీవిత ప్రవాహంకు అర్థం ఎక్కడ ఉంటుంది? ఇలాగా బంధించి ఉంటే ఆ ప్రవాహానికి ఇక అర్థమే ఉంటుంది. ఇచ్ఛాశక్తి లేకుండా సృష్టి కార్యం జరగనే జరగదు. ఇష్టాశక్తి లేకుండా ఉనికి ఉండనే ఉండదు. ప్రకృతే లేదు. మీ మత బోధకులు మనిషి యొక్క ఇచ్ఛాశక్తిని హరించి వేసేస్తున్నారు. ఇది లేదు, ఇదంతా మీ తలరాత, మీ కర్మ, మీరు ఇంతే అని చెప్పేసి మీ యొక్క అని మీకు చిన్నప్పటి నుంచి అలాగా బోధిస్తూ వచ్చారు. ఒక మనిషి ఇంకొక మనిషి యొక్క ఇచ్ఛాశక్తి, సంకల్ప శక్తిని అణిచివేయడమే మహాపాపం. అసలు ఇది చాలా చాలా important point my dear friends. ఎవ్వరూ కూడా ఎవ్వరిని కూడా ఫోర్స్ చేయకూడదు, ఇది మహాపాపం అంట. చూడండి మరి మనము చాలా ఏం చేసేస్తూ ఉంటామంటే మన యొక్క తెలివితేటలతో, మన యొక్క ఇంటెలిజెన్స్తో ఏం చేస్తామంటే, ఒకళ్ళు వాళ్ళు వేరే పనిలో ఏదో ఉంటారు, ఏదో పనిలో ఉంటారు, ఏదో పనిలో ఉన్నా సరే వాళ్ళతో మీకు ఏదైనా పని ఉంది అంటే గనక వాళ్ళకి ఏవేవో కబుర్లు చెప్పేసి వాళ్ళని ఆ పని నుంచి డైవర్ట్ చేసేసి మీ వైపు తిప్పేసుకుంటూ ఉంటే అది పెద్ద మహాపాపము. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక ప్లానింగ్ ఉంది, వాళ్ళకంటూ ఒక డిజైర్ ఉంది, వాళ్ళకంటూ ఒక సంకల్పం, వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు. మీ యొక్క అజ్ఞానం వల్ల మీరు మీ మీ పనికి వాళ్ళని వాడుకోవడానికి కానీ, మీకు సహాయం కోసం వాళ్ళని వాడుకోవడం అని మీరు ఏవేవో చెప్పేసేసి వాళ్ళని కనుక డైవర్ట్ చేస్తే అది ఒక మహాపాపం. అందుకనే ఎవరిని ఎప్పుడు ఏమీ బలవంత పెట్టకూడదు, ఫోర్స్ చేయకూడదు, ఎవరిష్టం వాళ్ళదే. అది మహాపాపం. ఉదాహరణకి నాకేమో ఎక్కడికో కడతాలు వెళ్ళాలని ఉంది. పుష్ప మేడంకేమో పాపం ఏదో ఇంట్లో వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ కోసమో ఏవో పాపం ఏవో సంబంధాలు ఏవో చూసే ప్రయత్నంలో ఉన్నారు. ఆవిడకేమో ఆవిడ ప్లానింగ్ ఉంది. నేను ఆవిడ పనులు ఆవిడికి సంకల్పం కూడా పాపం వాళ్ళ అమ్మాయికి పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేయాలనే ఆ ఇదిలోనే ఉన్నారు. నేను ఏంటి నీకు ఎప్పుడు ఇంక ఇదేనా, నువ్వు ఎటు రావా నా కోసం అని చెప్పేసి నేను ఆవిడ పనులన్నీ డైవర్ట్ చేసేసి నా వైపు నాకు తోడొస్తే ఆవిడ బాగుంటుందని ఆవిడ డైవర్ట్ చేసేసాను అంటే గనక అది ఎవరిది, అది ఏంటి మహాపాపం. ఎవరి ఫ్రీడమ్ వాళ్ళదే, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఎస్ మీరు వస్తారా, ఓకే వస్తే okay well and good, both enjoy. లేదు ఆవిడకి ఉంది అంటే ఓకే కంటిన్యూ అని చెప్పాలి. అంతేగాని మన ఇష్టం కోసం వేరే వాళ్ళని వాళ్ళ యొక్క ఇష్టాల నుంచి మనం డైవర్ట్ చేసి చేస్తున్నాము అంటే అది కూడా ఒక పెద్ద మహాపాపం.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఎందుకంటే ఇది మనం చాలా సింపుల్గా లైట్గా తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనకి చిన్నప్పటి నుంచి అలవాటు. ఒక సినిమాకి వెళ్ళాలి అంటే కనుక పక్క వాళ్ళు వద్దున్నా సరే నీకు తోడు కోసం అని చెప్పేసి వాళ్ళని ఏదో ఒక విధంగా డైవర్ట్ చేసి తీసుకెళ్ళిపోవడం, ఒక షాపింగ్ వెళ్ళాలన్నా, లేకపోతే ఇంట్లో వాళ్ళు పాపం వేరే వాళ్ళు ఏదో పని చేస్తున్నా కాదు నువ్వు అది కాదు ఇదే చెయ్యి అని ఫోర్స్ చేయడం. మనం ఇది జనరల్గా స్వతహాగా మనకి ఈ యొక్క అజ్ఞానం వల్ల ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఏదో ఒక విషయంలో చేసేటువంటి ఒకానొక మిస్టేక్ మనకి తెలియదు, మనం అది కరెక్ట్ అని అనుకుంటూ ఉంటాం. సో రామ్తా చెప్తున్నారు. సో ఇది చాలా చాలా ఒక పెద్ద మిస్టేక్ అని మనము అది ఒక మహాపాపంతో ఆయన పోల్చి చెప్తున్నారు అనమాట. ఓకే, మీ యొక్క ఇచ్ఛాశక్తి ఒక మనిషి ఇంకొక మనిషి యొక్క ఇచ్ఛాశక్తిని సంకల్ప శక్తిని అణిచివేయడం అనేది మహా మహాపాపం. కర్మ సిద్ధాంతం అనేది లేనే లేదు. మనిషి ఏ చైతన్య స్థాయిలో ఉన్నప్పటికీ భావ సంపద చైతన్య శక్తి స్థాయిలకు అనుగుణంగా కర్మలను ఎంచుకుని తద్వారా పరిణామం చెందుతూ పురోభివృద్ధి చేస్తూ ఉండవలసిందే. అజ్ఞానం గలవారే కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతూ ఉంటారు. తమను శాసించేది నడిపించేది ఎక్కడో ఆకాశంలో ఉందని విశ్వసించే వారే ఈ కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు. మీలోని దైవ సామ్రాజ్యానికి సమస్తము సాధ్యమే. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకానొక ఫ్రీక్వెన్సీలో ఉన్నటువంటి మాస్టరు డెఫినెట్గా ఒక సేత్ మాస్టర్ అంటే కనుక, ఒక రామ్తా మాస్టర్ అంటే కనుక అసలు కర్మ సిద్ధాంతం లేదే లేననే చెప్తారు. ఎందుకంటే ఒకానొక హై ఫ్రీక్వెన్సీలో ఉన్న మాస్టరు వాళ్ళకి కావాల్సినట్టుగా అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇచ్ఛాశక్తితో వాళ్ళని ఎలాగైనా సరే మార్చుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి మరి కర్మ సిద్ధాంతం లేదు అని ఇది ఒక్కొక్క స్థాయిని బట్టి ఉంటుంది my dear friends. So ఇది మనం అర్థం చేసుకోవాలి. ఏంటి కర్మ సిద్ధాంతం ఉంది అంటారు, ఉండట్లేదు అంటే కనుక అది ఎవరి స్థాయి వాళ్ళది, ఏ మాస్టర్ యొక్క స్థాయి వాళ్ళ వాళ్ళ లెవెల్స్లో ఇది చెప్తూ ఉంటారు. ఇది మనం ఏ స్థాయిలో ఉన్నాము, అది మనకి ఎక్కడ వరకు అప్లికబుల్ అవుతుంది అని మనము చూసుకుంటూ వెళుతూ ఉండాలి. ఉదాహరణకి మన యొక్క గత జన్మల సంస్కారం ఏం చెప్తూ ఉంటుందంటే మనల్ని ఎంతసేపు పడుకోమనే చెప్తూ ఉంటుంది రాత్రులు. ఎంతసేపు చేస్తావు, ఒక గంట చేద్దాం పడుకుందాం అని. అది మన గత జన్మల యొక్క సంస్కారం మనల్ని అలా లాగేస్తూ ఉంటుంది బెడ్ మీదకి. కానీ ఎవరికైతే ఆ తీవ్రమైనటువంటి ఇచ్ఛ, ఆ సంకల్పం ఉన్నది, వాళ్ళ గత జన్మల సంస్కారం వాళ్ళకి వెనక్కి లాగుతూ ఉన్నా సరే కూడా వాళ్ళు కూర్చుని చక్కగా చేసేస్తూ ఉంటారు. అక్కడ వాళ్ళకి కర్మ నుంచి దాని నుంచి బయటపడిపోతున్నారు వాళ్ళు. ఇది మనందరికీ కూడా రెగ్యులర్గా జరిగేటువంటి ఒకానొక సింపుల్ ఎగ్జాంపుల్.
సో ఇక్కడ ఇచ్ఛాశక్తి అనేది చూడండి ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. సో ఎవరికైతే ఆ ఇచ్ఛాశక్తి ఉందో వాళ్ళకి వీటన్నిటి పరిధులను దాటుకుని వాళ్ళు ముందుకు వెళతారు అని మనకి ఇక్కడ రామ్దా చెప్తున్నారు. ఈ పాయింట్ని మనం క్యాచ్ చేసుకోవాలి. మీలోని దైవ సామ్రాజ్యానికి సమస్తము సాధ్యమే, అసాధ్యమంటూ ఏది ఉండనే ఉండదు. అంతరశక్తిని స్పర్శించని వారు దానికి గల అపరిమితమైన శక్తిని ఎలా తెలుసుకోగలుగుతారు? పుట్టు గుడ్డివాళ్లుగా, అజ్ఞానులుగా లేదా ఉన్మాదులుగా, చలనం లేని శవాలుగా జీవించడానికి మీరేమీ ఇక్కడ జన్మ తీసుకోలేదు. సంకల్ప శక్తి, ఇచ్ఛాశక్తి లేకుండా, ఆత్మకు సర్వ స్వతంత్రత లేకుండా జీవిత ప్రవాహానికి చలనమే ఉండదు. సో మీ యొక్క జ్ఞానంతో మీరు ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నంత మాత్రాన, మీరు గంటల గంటల సాధన చేసినంత మాత్రాన మీకు ఎదురయ్యేటువంటి సమస్యలు ఏమీ ఆగిపోతూ ఉండవు. ఎదురవుతాయి, డెఫినెట్గా అవుతాయి. వాటన్నింటినీ ఛేదించుకుని మీ యొక్క జ్ఞానంతో, మీ యొక్క శక్తితో, మీరు మీ యొక్క సంకల్ప శక్తితో మీరు ముందుకు వెళ్ళగలుగుతారు అని. మరి మీరేమీ చలనం లేని శవాలుగా అయితే ఉండట్లేదు కదా, మీరు అన్నీ ఉన్నాయి. ఎస్, విధిరాత, దైవలీల మరి కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నంత కాలము ఆత్మానందము మరి బ్రహ్మానందము అనేవి ఎప్పటికీ మీ అనుభవంలోనికి రానే రావు. కర్మ సిద్ధాంతము అనే పదమే మీ మనస్సులోనికి రానీయకండి. ఎస్ ఫ్రెండ్స్, ఇవన్నీ ఎవరు అంటే ఇవన్నీ పట్టించుకునే వాళ్ళకి ఈ బ్రహ్మానందము ఇవన్నీ కూడా ఏమి రావు వాళ్ళకి. ఇంకా అంటే ఒక పరిధులలో ఉన్న వాళ్ళకి ఇవేమి రావు, పరిధులు దాటాలి. మాకు ఒకసారి మనము అన్నీ ఆలోచిస్తూ ఉంటాం, కానీ ఆ బ్రహ్మానందము ఆ ఆత్మానందం వెళ్ళిన వాళ్ళకి ఏమీ ఆలోచించరు. వాళ్ళు ఏదనుకుంటే ఆ పక్క వాళ్ళు పక్క అని ఏమీ అనిపించుకోరు, అన్నీ చేసేస్తారు వాళ్ళు. వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా అనేవి ఏమీ ఉండదు. ఆ స్థితిలో ఉన్న వాళ్ళకి ఆ బ్రహ్మానంద స్థితిలో కూడా వెళ్ళడానికే మరి ఉంటుందన్నమాట. కర్మలు ఆచరించడం, తద్వారా జ్ఞానాన్ని, ప్రజ్ఞని మరి భావ సంపదను సముపార్జించడం అనే కాన్సెప్ట్ గురించి ఆలోచించండి. ప్రతి క్షణము పురోభివృద్ధి మాత్రమే వాంఛించండి.
మీరేమిటో, మీ ఆత్మశక్తికి గల అపరిమితమైన శక్తి ఏమిటో సంపూర్తిగా తెలుసుకోకుండా కర్మ సిద్ధాంతం గురించి మాట్లాడకండి. అన్నీ తెలిసినప్పుడే మాట్లాడే అర్హత కూడా ఉంటుంది. చూడండి, ఇంకా అసలు ఆత్మశక్తికి అనంతమైన శక్తి ఉంది. ఆ శక్తితో అది తెలియకుండా అసలు ఇవన్నీ మాట్లాడడం వేస్ట్ అని చెప్తున్నారు. మీలోని దేవుని రాజ్యం మరి దివ్య ధర్మం కోసం వెతకండి, తక్కినవన్నీ వాటంతట అవే వస్తాయి. ఈ మహావాక్యాన్ని జీసస్ మానవుల్లోని మహిమాన్విత ఆత్మశక్తి గురించి తెలియజేశాడు. ఆత్మశక్తి పైన ఇంకా సందేహాలంటూ ఉంటున్నాయా? మీ యొక్క ఆత్మశక్తికి స్తోత్రం చేయండి. నా పవిత్రమైన ఆత్మశక్తి నా గతం నుంచి నన్ను విముక్తిని చెయ్యి అని అడగండి. చెప్తున్నారు, అడగండి. మీకు సంకల్పం లేకుండా ఏమీ రాదు, అడగమంటున్నారు. ఏమని? నాలో ఉన్నటువంటి ఆ ఆత్మ, ఆ శక్తి అనేది నా లోపలే ఉంది. సో ఆ ఆత్మశక్తి అడగండి మీరు, నన్ను నా యొక్క గత కర్మల సంస్కారం నన్ను వెనక్కి లాగుతుంది, కానీ నాకు ఆ గత కర్మల సంస్కారం నుంచి నన్ను విముక్తి చెయ్యి అని మీరు అడగాలి. మీ లోపల ఉన్నటువంటి శక్తిని అడగాలి అని రామ్తా చెప్తున్నారు. మరి నాలో ఎప్పుడో గత జన్మల సంస్కారం నుంచి ఎంతో అజ్ఞానంతో నిండిపోయి ఉండి నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. సో నా పరిమితమైనటువంటి జ్ఞానాన్ని మొత్తం తుడిచేసి నాలో ఒక కొత్త సజీవమైనటువంటి అపారమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆ శక్తులన్నీ నాలోకి వచ్చేటువంటి ఆ ఎరుకని నాలో కలుగజేయని మీరు అడగాలి అని చెప్తున్నారు. చూసారా, అడుగుడి ఇవ్వబడును అంటారు జీసస్ బైబిల్లోని ఒకానొక వాక్యం. అలాగే ఇక్కడ రామ్తా చెప్తున్నారు, నా యొక్క గతాల నుంచి నన్ను విముక్తి చేసేయండి, నా ఆత్మశక్తిని ఎవరికి వాళ్ళు అడగండి. నాకు అజ్ఞానంతో నేను చాలా వాటిలతో చాలా నేను నాలో కుంగి కుసించిపోయి నారో మైండెడ్తో ఉండిపోయి నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను. సో నన్ను వాటి నుంచి విడుదల చేసి నాకు ఒక ఆనందము ఆహ్లాదము అయినటువంటి శక్తులని నాలో ప్రవేశింపచేసి నాకు ఆ శక్తిని ఇవ్వమని మన లోపల ఎవరినా కాదు, మన లోపల ఉన్నటువంటి ఆత్మశక్తిని మనం అడగాలి అని రామ్తా మనకి చెప్తున్నారు. చూడండి ఎంత ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవన్నీ కూడా. మనకి మన యొక్క అజ్ఞానంతో మన లోపల మనమే పరిమితులు పెట్టేసుకుంటాం, మనమే మనల్ని మనం పెట్టేసుకుంటాం. ఇవన్నిటిని కూడా పక్కన పెట్టి నాకు ఒక స్వేచ్ఛ, స్వేచ్ఛ అంటే మనం చెప్పుకున్నాం, స్వేచ్ఛ అంటే మన లోపల ఏదైతే చెప్తుందో దానికి అనుగుణంగా వెళ్ళడమే స్వేచ్ఛ. స్వేచ్ఛ అంటే వేరే వాళ్ళు మనకి ఇచ్చే స్వేచ్ఛనే మనకి ఇప్పటివరకు విన్నాం. కానీ గురువులు చెప్పేటువంటి మహా అద్భుతమైన వాక్యము ఏంటి అంటే గనక, స్వేచ్ఛ అనేది ఫస్ట్ మీకు మీరు ఇచ్చుకోవాలి. అంటే మీకు ఏది అనిపిస్తే అది చేయడం. యాక్చువల్గా జనరల్గా పిల్లలందరూ కూడా ఈ తత్వంతోనే ఉంటారు. పిల్లలందరూ వాళ్ళు వాళ్ళు పక్కన వాళ్ళు పొరుగింటోళ్ళు అని ఏమి చూడరు. వాళ్ళు ఆ పెన్ తీసుకెళ్ళి అలా పడేయంటే పడేస్తారు. వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఫుల్, వాళ్ళు ఏది అనిపిస్తే చేసేస్తారు అంతే.
మనమేంటి, మనం అంటే మనము మన ఈ సొసైటీలో మనకున్నటువంటి అజ్ఞానంలో ఒక మన లోపలేమో మనకి చెప్తూ ఉంటుంది ఏమని, ఈరోజు నువ్వు ఇదే చెయ్యి, ఇదే చెయ్యి, ఇదే చెయ్యి, ఇదే చెయ్యి, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, చక్కగా అన్నీ క్లోజ్ చేసుకుని చక్కగా మెడిటేషన్ చెయ్యని లోపలేమో అంతరంగం చెప్తూ ఉంటుంది. కానీనేమో మీకు వాళ్ళే బయట వాళ్ళు మీ కుటుంబాలు అది ఇదేమో ఎప్పుడు ఇదేనా ఏంటి, పద సినిమాకి వెళ్దాం రా అని చెప్పేసి. <laughs> సో మీరేంటంటే వాళ్ళ కోసం వీళ్ళ కోసం అని చెప్పేసి కాంప్రమైజ్ అయిపోతూ ఉంటూ ఉంటారు. సో ఇక్కడ మన అంతరంగము ఏదైతే చెప్తుందో అది మనము ఫాలో అవ్వడమే స్వేచ్ఛ. సో ఇక్కడ రామ్తా చెప్తున్నారు ఏమని, నా యొక్క గతం నుంచి నన్ను పూర్తిగా నన్ను విడుదల చేసి, నాకు గత జన్మల నుంచి ఏవో అజ్ఞానంతో నింపుకున్న నన్ను అవన్నీ కూడా పూర్తిగా తుడిచేసి, ఏదైతే ఆనందం ఉంటుందో, ఏదైతే ఆహ్లాదం ఉంటుందో అవన్నీ కూడా అలాంటి రమణీయమైనటువంటి కొత్త ఎనర్జీని నాలో ప్రవహింపచేస్తూ నాకు నేను స్వేచ్ఛని ఇచ్చుకునేటట్లుగా నాకు దానికి సంబంధించినటువంటి ఆ యొక్క పరిమితులన్నింటినీ దాటేసుకుని స్వేచ్ఛని ఇవ్వమని మనం అడగాలట లోపల నుంచి. ఎవరినో కాదు, మన లోపల్ని మనమే అడగాలి అని చెప్తున్నారు. మనకి ఏది కావాలంటే అది, ఇది అది అని కాదు. నాకు అనారోగ్యంగా ఉంది, ఇప్పుడు సీతా మేడం చెప్తున్నారు, నేను కూర్చోవాలని నాకు బాగా ఉంది కానీ నేను కూర్చోలేకపోతున్నాను. అడగండి, కూర్చుని అడగండి, నాకు నా లోపల ఉన్నటువంటి ఆ అనంతమైన దైవిక శక్తికి మరి మీరు చెప్పండి, నాకు చెయ్యాలని ఉంది, నాకు ఎలాగైనా సరే కూర్చుని చేయడానికి కావాల్సినటువంటి శక్తి నాకు కావాలి, నాకు ఆ సపోర్ట్ ఇవ్వమని చెప్పేసి ఎవ్వరికి వాళ్ళు అడగండి అని చెప్తున్నారు. ఆరోగ్యం కావాలి, ఈ యొక్క శక్తి నా యొక్క దేహాన్ని ఎప్పుడు కూడా చక్కగా సంరక్షిస్తూ నాకు ఒక మంచి ఆరోగ్యం కావాలనుకుంటున్నారా, ఆరోగ్యాన్ని అడగండి. అలాగే మరి మనకి జీవితం ఉదయం లేచినప్పటి నుంచి ఎన్నో ఛాలెంజెస్, వీటన్నింటినీ ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి శక్తిని ఇవ్వమని అడగాలి. స్వతంత్రంగా, సర్వ స్వతంత్రంగా మరి మనం జీవించేటట్లుగా మనకి శక్తిని ఇవ్వమని మనం అడగాలి. సదా ఎప్పుడు కూడా ఆ నిత్య జాగరూకతలో ఉండేటట్లు అడుగుతూ, ఓ నాలో ఉన్నటువంటి ఆ దైవమా, నాలో ఉన్నటువంటి ఆ బ్రహ్మ పదార్థమా, ఇవే నా యొక్క హృదయ లోతుల నుంచి, ఇవే నా యొక్క ఆత్మ ప్రణామములు, నన్ను నా అజ్ఞానం నుంచి తొలగించి, నాలో ఉన్నటువంటి ముందుకు వేయడానికి అడ్డుపడుతున్న వాటన్నింటినీ తొలగించి సజీవమైనటువంటి ఆనందానికి, ఆరోగ్యానికి కావాల్సినటువంటి శక్తి నాలో ప్రసరింపచేస్తూ ఒక చక్కటి జీవితాన్ని, జ్ఞానపూర్వకమైనటువంటి జీవితం నేను పొందాలని మీరు అడగండి. మీలోనే ఉంది ఆ బ్రహ్మ పదార్థము అని రామ్తా మాస్టరు మనకి చెప్తున్నారు. అలాగే అదే అవుతుంది, నేను దాన్ని పూర్తిగా విశ్వసిస్తున్నాను. తదాస్తు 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 అని ఎవ్వరికి వాళ్ళు పూర్తిగా మరి చెప్పుకోమని మనకి రామ్తా చెప్తున్నారు my dear friends. చూసారా ఎంత అద్భుతమైనటువంటి ఈరోజు చక్కటి ఫ్రెండ్స్, మనము ఇన్ని తెలుసుకున్నాము, ఓన్లీ వినేసేసి దాన్ని ఏమి జస్ట్ చక్కగా శ్రవణానందం అంటారు కదా, వినేసి మనము జస్ట్ అలాగా పక్కన పెట్టేసాము అంటే గనక అది ఏ మాత్రము మనకి ఉపయోగమే లేదు. బాగా గుర్తుపెట్టుకుందాం. సో స్వాధ్యాయం మనకి కేవలము శ్రవణానందమే కాదు, మనలో ఉన్నటువంటి ఆ శక్తిని మేలుకొలిపేటువంటి ఒక శక్తి అని మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుందాం. సో ఈరోజు మనము ముఖ్యంగా కొన్ని అద్భుతమైన పాయింట్స్ తెలుసుకున్నాము. మొట్టమొదటిది, మనకున్నటువంటి ఈ మిడి మిడి జ్ఞానము ఈ యొక్క విశ్వజ్ఞానంతో కంపేర్ చేసుకుంటే కనుక చాలా చాలా తక్కువ, చాలా చాలా ఒక ఇసుక రేణువులో రేణువు కూడా కాదు మన యొక్క శక్తి, మన యొక్క ఇంటెలిజెన్స్. కాబట్టి surrender to the universe. మీరు ఎప్పుడైతే ఒక పనిని చెయ్యాలి అని అనుకున్నప్పుడు, మనకి చిన్నప్పటి నుంచి మనం పెరిగినటువంటి సొసైటీలో అనేక అనేక పరిస్థితుల నుంచి మీ తలరాత ఇంతే, మీ విధిరాత ఇంతే, మీరు ఇంతే అని మోసుకుంటూ మోసుకుంటూ వచ్చి అలాగే మన యొక్క జీవితాన్ని ఉంటున్నా, అలాగే జీవిస్తున్నాము. కానీ మీకు గనక సంకల్ప శక్తి, మీకు నిజంగా ఆనందంగా జీవించాలి అంటే గనక మీరు సంకల్పించుకోండి ఎలాంటి జీవితం మీకు కావాలి అనేది. మీలోనే ఉంది ఆ బ్రహ్మ పదార్థం, మీలోనే ఉంది ఆ ఆత్మశక్తి, మీలోనే ఉంది. అడుగడి ఇవ్వబడును అన్నటువంటి జీసస్ వాక్యాన్ని మరొక్కసారి ఇక్కడ రామ్తా మాస్టర్ మనకి రిపీట్ చేస్తూ, మరి మనందరం కూడా భూమి మీద అన్ని కోణాలలో అన్ని ఆస్వాదించడానికే వచ్చాము, కానీ అక్కడ ఆగిపోవడానికి కాదు అని మనందరిలో ఉన్నటువంటి దివ్యత్వాన్ని మేలుకొలిపేటువంటి మహత్తరమైనటువంటి సత్యవాక్కులను మనం ఈరోజు తెలుసుకున్నాము. ఈరోజు ఈ జ్ఞానాన్ని అందించినటువంటి గురువులకు కృతజ్ఞత తెలుపుకుంటూ తిరిగి రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాం. Thank you.